వనస్థలిపురంలో కిరాయి గూండాల దాడిపై విచారణను పోలీసులు వేగవంతం చేశారు. భూ కబ్జాకు ప్రయత్నిస్తున్న వారిని వెంటనే అరెస్టు చేయాలని భూ యజమానులు డిమాండ్ చేస్తున్నారు.
హైదరాబాద్ వనస్థలిపురంలో కిరాయి గూండాలు హల్చల్ చేశారు. ఆగమయ్య కాలనీలో 169 గజాల స్థలం చుట్టూ ఉన్న ప్రహరీ గోడను కూల్చేశారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన భూ యజమానులు సాయి కిరణ్, అరుణ్ సాయిపై దాడికి దిగారు. కిరాయి గూండాల దాడితో సాయి కిరణ్ డయల్ 100 కి కాల్ చేశారు. కొద్దిసేపటికే పోలీసులు స్పాట్ కి చేరుకున్నారు. పోలీసుల రాకను గమనించిన గూండాలు అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాంగ్రెస్ నేతలు తమ భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారని బాధిత కుటుంబం ఆరోపిస్తుంది. వాళ్ల వెనుక కాంగ్రెస్ నేత రామ్రెడ్డి దామోదర్ రెడ్డి ఉన్నాడని, త్వరలోనే తమకు పదవులు వస్తాయని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కిరాయి గూండాల దాడి స్థానికుల్ని భయభ్రాంతులకు గురిచేసింది. భూ కబ్జాకు ప్రయత్నిస్తున్న వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు సాయి కిరణ్.
ఈ వేనారెడ్డి అనేట ఆయన దామోదర్ రెడ్డి మనిషి అంట. మా గవర్నమెంట్ వచ్చింది, ఎవరేం చేస్తారో చూస్తా. ఆయనకి ప్లాట్ల మీద కన్నుంది. ఇప్పుడు 2-3 సార్లు అమ్మమన్నారు, మేము అమ్మనన్నాం. గాయత్రి డెవలపర్స్ లో పార్ట్నర్ ఆయన. మేము అమ్మనన్నాం. అమ్మకపోతే మాకు తక్కువ రేట్కి కావాలని అడిగిండు. 2-3 సార్లు ఇవ్వలేదు. తర్వాత నాకు ఆ పాత డాక్యుమెంట్ ఉంది, నేను చేస్తా, కబ్జా చేస్తా, ఎవరు వస్తారో చేస్తా.
భూ యజమానుల ఫిర్యాదుతో సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు దాడి చేసిన వారి కోసం గాలిస్తున్నారు.